Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai one double zero four episode తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్ తను ముంబై నుంచి తెప్పించిన దీపాలన్నింటినీ అలంకరించి ఇంటి మొత్తాన్ని అలా చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో సంతపంతా కూడా, సర్కార్ ఈ దీపాలు చూడడానికి చాలా కొత్తగా అందంగా ఉన్నాయి, మన గ్రామంలో ఇంతవరకు ఎవ్వరూ తెప్పించిందే లేదు, అదే మీ యొక్క గొప్పతనం అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం కేశవ్, నేను చెప్పాను కదా ఈ దీపాలని నేను తెప్పించిన తర్వాత ప్రజలు వీటిని చూడ్డానికి వాళ్ళు ఎంతో ఆసక్తి చూపిస్తారు, వాళ్ళు కళ్ళు మైమర్చిపోయే విధంగా చూపు తిప్పుకోలేని విధంగా ఇవి వారిని ఆకర్షిస్తాయని చూడు, అందరూ చూడ్డానికి వస్తున్నారు, అదిగో ఆ అధ్యాపకులు కూడా కూడా చూడ్డానికి వచ్చేస్తున్నారు, ఇంకా గ్రామంలోని మిగతా వారు కూడా ఈ దీపాలని వీక్షించడానికి వచ్చేశారు అని సంబరపడిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో కేశవ్ అలా నడుచుకొని వారి దగ్గరికి వెళ్ళి నమస్కరించి అలా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అనగా వారు కూడా అదేవిధంగా తెలియపరుస్తారు. వెంటనే అలా కేశవ్ మీ అందరూ ఈ సమయంలో ఇక్కడ అని అడగ్గా వెంటనే వారు మేము సలీం ఇంటి దగ్గరికి బయలుదేరాము, ఎందుకంటే అక్కడ సంగీత సాధన ఉంది కదా, ఆ గ్రామఫోన్ నుంచి వచ్చే సంగీతాన్ని వినాలని మాకు అనిపిస్తుంది, నీవు కూడా వస్తావా అనగా వెంటనే అతను కంగారు పడుతూ నాకు ఆ యొక్క గ్రామఫోన్తో మంచి అనుబంధం లేదు, ఎందుకంటే చిన్నతనంలో నా దగ్గర ఉన్న గ్రామఫోన్ నేను వాడుతూ ఉన్న సమయంలో అనుకోకుండా దానివలన నేను సాయికి కొంతకాలం దూరం అవ్వాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి, అందుకే నేను ఆ గ్రామఫోన్కి దూరంగా ఉండాలనుకుంటున్నాను అని అంటాడు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచిస్తూ భవిష్యత్తుని కూడా నీవు ఇలా భయభ్రాంతులకి గురి చేసుకుంటూ బ్రతికితే ఎలాగా, ప్రస్తుతం గురించి నీవు ఆలోచిస్తూ ఉండాల్సి ఉంటుంది కేశవ్. అందరూ ఆ గ్రామఫోన్ నుంచి వచ్చే సంగీతాన్ని వింటూ మైమర్చిపోతూ ఉన్నారు, చాలా కాలం తర్వాత సంగీతాన్ని వినే అవకాశం వచ్చింది అందరితో కలిసి, కాబట్టి నీవు కూడా దాన్ని సద్వినియోగపరచుకుంటే నీకు అందరితో సమయం గడిపినట్టుగా కూడా ఉంటుంది కదా, అలా ఎందుకు ఆలోచించలేకపోతున్నావు అనగా వెంటనే కేశవ్, హా నాకు కూడా మీతో సమయం గడిపినట్టుగా ఉంటుంది అని అనిపిస్తుంది, పదండి వెళ్దాం అని అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరతారు. ఇంతలో సంతపంత ఇద్దరు, విన్నారా సర్కార్, ఆ సలీం గ్రామఫోను ఎప్పుడైతే తన అన్నయ్య తెచ్చిచ్చాడో అప్పటి నుంచి గ్రామంలోని వారందరికీ సంగీతం వినిపించడం మొదలుపెట్టాడు.
అంతే, గ్రామంలోని వారంతా సాయంత్రం వేళ సంధ్యా సమయానికి వారి ఇంటి వద్దకి చేరుకొని అలా వింటూ ఉండిపోయారు. మీరు ముంబై నుంచి ఇంత ఖరీదైన దీపాలని తెప్పించినా కూడా ఎవరి చూపు మీ దీపాల మీద పడలేదు. అతని దగ్గర ఉన్న ఆ గ్రామఫోన్ మీదనే వారి యొక్క మనసు అనేది బాగా లగ్నం అయిపోయింది అని మాట్లాడుతూ ఉండగా కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని అంటారు. మరోవైపు అలా కేశవ్, అధ్యాపకులు గారు అందరూ సలీం వాళ్ళ ఇంటి వద్దకు చేరుకొని బయట నుంచి సలీం బాయ్ అని పిలవగా వెంటనే వాళ్ళని నమస్కరించి ఆహ్వానిస్తూ, క్షమించాలి, లోపల కూర్చోడానికి స్థలం లేదు, మీరు సంగీతం వినడానికి వచ్చారని నాకు తెలుసు కానీ అనగా వెంటనే కేశవ్, మరేం పర్వాలేదు, మీరు ఆ గ్రామఫోన్ని ఇంటి బయట పెట్టారు అంటే అందరం బయట కూర్చొని వినవచ్చు, ప్రశాంతంగా అందరికీ వినిపిస్తుంది, అందరూ చక్కగా అనుభూతిని పొందవచ్చు అనగా వెంటనే సలీం, నాకు అసలు ఆ ఆలోచన తట్టనే లేదు అనగా ఇంతలో పక్కనే ఉన్న భీమా, నేను వెంటనే ఈ గ్రామఫోన్ని బయట పెట్టేస్తాను సలీం బాయ్ అని అంటారు. ఇంతలో సలీం, లేదు లేదు, మీరు ఆగండి, ఇది చాలా సున్నితమైన వస్తువు, దీన్ని చాలా జాగ్రత్తగా బయటికి తీసుకొని వెళ్ళాలి కాబట్టి నేను ఎవరి చేతికి ఇవ్వాలనుకోవడం లేదు, నేనే స్వయంగా దీన్ని బయటికి తీసుకొస్తాను నా చేతులతో అని చెప్పి అలా అతను బయటికి తీసుకువెళ్ళే పనిలో నిమగ్నం అవుతాడు. మరోవైపు బాయిజమ్మ భోజనం తీసుకొని అలా ద్వారకామాయి వద్దకి చేరుకుంటుంది. ఇంతలో సాయి ఒక వీలునామా పత్రం చూపిస్తూ, ఇదిగో నీవు నేను చెప్పిన విధంగా మిఠాయిలు తినడం మానివేయకపోయినట్టయితే ఈ యొక్క వీలునామా మీద నీ ఆస్తికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అలాగే ఎవరికి ఇవ్వాలనుకుంటున్నా అనే విషయాన్ని పొందుపరచు. ఆ తర్వాత మిగతాదంతా కాకాసాహెబ్ గారు చూసుకుంటారు. ఇప్పుడు నీవు ఈ వీలునామా రాయడం చాలా అవసరం అని అంటారు. వెంటనే అతను కంగారు పడిపోతూ, సాయి, ఇప్పుడు ఈ వీలునామా రాయాల్సినంత అవసరం ఏముంది? అసలు మీరు ఉన్న పలంగా ఈ వీలునామాని ఎందుకు రాయమని అడుగుతున్నారు అని అడగగా వెంటనే అలా సాయి, చూడు, ఇప్పుడు ప్రస్తుతం నీకు వచ్చిన ఈ చక్కెర వ్యాధి అనేది చాలా భయంకరమైనది. దాన్ని నీవు అదుపులో పెట్టుకోవాలంటే మిఠాయిలు తినడం అనేది తప్పనిసరిగా మానివేయాల్సి ఉంటుంది. నేను మానివేయలేను అని అంటున్నావు కాబట్టి నేను నీకు దీన్ని ఇస్తూ చెప్తున్న హెచ్చరిక ఇది. నీవు ఇప్పుడు వీలునామా రాసినట్టయితే ఆ తర్వాత మీ ఇంట్లోని వారి ఎవ్వరి మధ్య మనస్పర్ధలు రాకుండా ఉంటాయి. ఒకవేళ రాకపోయినట్టయితే మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నీవు మిఠాయిలు తింటూ ఉంటే ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఆ భగవంతునికే తెలియాలి కదా అనగా వెంటనే అతను, సాయి, కేవలం నాకు నలభై సంవత్సరాలు మాత్రమే వయసు, మీరు ఎందుకు ఇలా కంగారు పెడుతూ నన్ను మాట్లాడుతున్నారు అనగా వెంటనే సాయి, ఇప్పుడు వయసుతో సంబంధం లేదు, ఈ వ్యాధి ఒకసారి వచ్చింది అంటే ఎవరి జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవరికీ తెలీదు. కాబట్టి నీవు ఎక్కువ కాలం బ్రతకాలి అంటే తప్పనిసరిగా నేను చెప్పిన విధంగా అన్నిటినీ పాటించాల్సి ఉంటుంది.
అని సాయి నిక్కచ్చిగా చెప్తారు. వెంటనే అతను కంగారు పడిపోతూ, సాయి మీరు చెప్తున్నది నిజమే అయి ఉండొచ్చు, నేను అంత దూరం ఆలోచించకుండా మిఠాయిలు తినకుండా ఉండలేను, అదుపు చేసుకోలేను అని అన్నాను. నిజానికి మీరు నా జీవితం గురించి ఆలోచించే ఇవన్నీ చెప్పారు అని తెలుసుకోవడానికి నాకు సమయం పట్టింది. నాకు చనిపోవడం ఇష్టం లేదు, దయచేసి నాకు సహాయం చేయండి సాయి అనగా వెంటనే సాయి, కేవలం ఇప్పుడు నీకు నువ్వు మాత్రమే సహాయం చేసుకోగలవు. అది ఎలా అంటావా? మిఠాయిలు తినడం శాశ్వతంగా ఆపేసేయి. నీవు మొదట నీ బాధ్యతల్ని జాగ్రత్తగా నిర్వహించు. అలాగే నీవు ఫస్ట్ నీ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించు. వీలైనంత వరకు నీవు జాగ్రత్తగా ఉండడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చెయ్యి. మిఠాయిల్ని నీవు ఎంత వీలైతే అంత దూరం పెట్టడం నీ ఆరోగ్యానికి శ్రేయస్కరం అని చెబుతారు. వెంటనే అతను, సాయి నాకు పరిస్థితి అర్థమైంది, నిజానికి నేను అంత దూరం ఆలోచించలేకపోయాను, చిన్నదే కదా అని చెప్పి అశ్రద్ధ చేయాలనుకున్నాను, కానీ మీరు నా కోసమే చెప్తున్నారనే విషయం నాకు ఇప్పుడే అర్థమైంది అని అంటారు. వెంటనే సాయి, ప్రస్తుతం నీవు నీ మనసు మార్చుకున్నావు కాబట్టి దీని యొక్క అవసరం ఇప్పుడు లేనట్టే అని చెప్పి, ఇదిగో నీవు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఆ యొక్క కాగితాన్ని సాయికి అలా వెంటనే చూస్తూ ఉండగానే అతను నేను ఇక జాగ్రత్తలు తీసుకుంటాను అని అంటారు. సాయి ఆ కాగితాన్ని అతనికి ఇచ్చేస్తారు. అతను కూడా ధన్యవాదాలు, నాకు నేను చేసిన తప్పుని తెలియపరిచారు, అలాగే జీవితంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా తెలియపరిచినందుకు అని అంటారు. ఈ సంభాషణ మొత్తం అంతకు ముందుగా అక్కడికి చేరుకున్న బాయిజమ్మ అలా వింటారు. వెంటనే అతను వెళ్ళిపోయాక సాయి, నేను మీకోసం భోజనం తీసుకువచ్చాను, భోజనం చేయండి అని చెప్తావా? వెంటనే సాయి రండి బాయిజమ్మ అని ద్వారకామాయిలోనికి ఆహ్వానిస్తారు. మరోవైపు సంగీతం వినడానికి వచ్చిన వారిలో ఒక మహిళ, రిహానా, నిజంగా మీరు అదృష్టవంతులు, ఇటువంటి విలువైన సంగీత సాధనం మీకు బహుమతి రూపంలో లభించింది అంటే ఖచ్చితంగా ఏ జన్మలోనే మీరు చేసుకున్న పుణ్యం. మాకు ఇది వినడానికి అవకాశం లభిస్తేనే చాలా సంతోషంగా ఉంది, ఇక మీకెంత సంతోషంగా ఉందో మేము ఊహించుకోగలము అని అంటారు. ఇంతలో చందు ఒక కుర్చీని పట్టుకువచ్చి, సలీం భాయ్ మీరు ఈ కుర్చీలో కూర్చొని నిదానంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క పాటని మారుస్తూ ఉండండి, మేమందరం కింద కూర్చొని ప్రశాంతంగా వింటాము అనగా వెంటనే సలీం చాలా సంబరపడిపోతూ, నా స్థాయి ఈ యొక్క సంగీత సాధనం వచ్చిన తర్వాత పెరిగిపోయింది, స్వయంగా నాతోటి వాళ్ళు నాకు కుర్చీ వేసి మరి నన్ను కూర్చోపెట్టి వాళ్ళు కింద కూర్చొని ఈ సంగీతాన్ని వినడానికి సిద్ధపడిపోతున్నారు అని అలా మనసులో అభిప్రాయపడి తర్వాత ఆ సంగీత సాధనాన్ని మొదలు పెడతారు. అందరూ అది కొత్తగా ఉండడంతో ఆకర్షితులు అయ్యి అలా మైమర్చిపోయి వింటూ ఉండిపోతారు. సలీం మాత్రం చాలా సంబరంగా, నాకు ఇటువంటి అవకాశం లభించింది అంటే ఖచ్చితం నా సోదరుడి వల్లనే అతను నాకు ఈ యొక్క సాధనాన్ని బహుమతి రూపంగా ఇచ్చినందుకు నేను ఎప్పటికీ రుణపడి ఉండాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు బాయిజమ్మ సాయికి భోజనం వడ్డించి నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా అని అడగ్గా వెంటనే సాయి హా అలాగే అని అంటారు. ఇంతలో ఆమె, సాయి మీరు ఆ వ్యక్తికి పత్రాలను చూపించి ఎందుకు వీలునామా రాయమని చెప్పి భయపెట్టారు, ఎందుకు అతన్ని అలా భయభ్రాంతులకు గురి చేశారు, అయినా అతనికి నిజంగానే జరగరానిది ఏదైనా జరగబోతుందా? ఆ యొక్క వ్యాధికి మనం మామూలుగా మందులు వాడినా కూడా సరిపోతుంది కదా, అలా మనిషిని బాధ పెట్టవలసిన అవసరం ఏముంది అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఒక మనిషి కొన్ని సందర్భాల్లో దేనికి భయపడడు, కేవలం అనుబంధాలకి అలాగే కొన్ని కొన్ని విషయాలకి మాత్రమే భయభ్రాంతులకి గురి అవుతారు. అంటే ఇప్పుడు అతనికి ఉన్న వ్యాధి గురించి అతను నిర్లక్ష్యంగా ఉంటూ అతను తన జీవితం పట్ల అతను శ్రద్ధ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. అతన్ని మనం ఎంతగా నచ్చజెప్పినా కూడా అతనిలో మార్పు రాదు అని నాకు అనిపించింది. అందుకే అతన్ని నేను మార్చడం కోసం ఈ విధంగా అతన్ని నేను భయభ్రాంతులకి గురి చేసినప్పటికీ కూడాను అతనికి హెచ్చరికని తెలియపరిచాను. అంతే, అతనిలో మార్పు వచ్చేసింది అనగా వెంటనే బాయిజమ్మ, కానీ సాయి మీరు ఇతని విషయంలోనే కాదు సలీం యొక్క విషయంలో కూడా మీరు ఒక విధంగా వేరేగా ప్రవర్తించారని నాకు అనిపించింది. ఈరోజు సలీం ప్రవచనానికి రాకపోతే ప్రత్యేకంగా అతన్ని పిలిపించి అతని కోసం ప్రవచనం కూడా ఆపారు. అలా చేయడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఇప్పుడు సలీం దగ్గరికి ఒక కొత్త వస్తువు రావడంతో అతను ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా కూడా వినలేని స్థితిలో ఉన్నాడు. అతను పూర్తిగా మాటలు అలాగే మిగతా వాటన్నిటికీ అతను లోబడి అతను పూర్తిగా ఆ సాధనం మీదనే దృష్టిని పెడుతూ ఉన్నాడు. అతనిలో మార్పు రావాలంటే చాలా కాలం పడుతుంది అని అంటారు. వెంటనే బాయిజమ్మ, కానీ సాయి దీన్ని బట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే అతను భవిష్యత్తులో ఏదో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి రాబోతుందేమో అన్నట్టుగా అనిపిస్తుంది, అవునా అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఒక మనిషి జీవితంలో ఏదైతే పెద్ద ఇబ్బంది ఉంటుందో అది కేవలం అతని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే అది తెలిసి వస్తుంది. సమయం అనేది మనకి ఖచ్చితంగా విలువైనది. కొన్ని సందర్భాల్లో సమయం మనల్ని రక్షిస్తుంది, మరికొన్ని సందర్భాల్లో సమయం అనేది మనల్ని ఇరికిస్తుంది. మనం తీసుకునే నిర్ణయాల్ని బట్టి, సమయాన్ని బట్టి జీవితంలో మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు మనం భగవంతుణ్ణి జాగ్రత్తగా స్మరణ చేస్తూ వీలైనంత వరకు భగవంతునికి చెప్పినదే చెప్పినట్టుగా స్మరిస్తూ అతనికి దగ్గర అవ్వడం మంచిది అని అంటారు. వెంటనే బాయిజమ్మ, కానీ సాయి, సలీం అంతగా తప్పు చేస్తున్నాడు అనే విషయం తెలిసినప్పుడు మీరు అతన్ని హెచ్చరించవచ్చు కదా. అతనికి భవిష్యత్తులో ఏదైనా ఇబ్బంది వస్తుందనే విషయం మీకు తెలిసినట్టయితే తప్పకుండా అతన్ని మార్చే ప్రయత్నం చేయవచ్చు కదా అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, భగవంతుడు కొన్ని సందర్భాలలో ప్రతి ఒక్కరిని పరీక్షిస్తూ ఉంటారు. ఆ పరీక్షల్ని మనం జాగ్రత్తగా ఎదుర్కొన్నప్పుడు మాత్రమే మనం విజయాన్ని అందుకోగలుగుతాము. ఇప్పుడు సలీంకి వచ్చిన సాధనం ఒక రకంగా పరీక్షా కాలాన్ని ఎదుర్కొనేలాగా అతని జీవితంలో కఠినమైన పరీక్షలు పెట్టబోతుంది. అతను ఆ పరీక్షల్ని ఎదుర్కోగలగాలి. ఆ పరీక్షల్లో అతను ఉత్తీర్ణుడు అయినప్పుడు మాత్రమే అతని జీవితం నిలకడగా ఉంటుంది అనగా వెంటనే బాయిజమ్మ, కానీ సాయి ఇప్పుడు అతనికి ఏం జరగబోతుంది, అసలు విషయం ఏమిటి అనగా వెంటనే సాయి, భగవంతునికే తెలియాలి ఏం జరుగుతుంది ఏమిటి అనేది, అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.